Hi friends, welcome to my channel HM travel. ఇప్పుడైతే మనం సింహాచలం సింహాద్రప్పన్న స్వామి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నాము. అలానే మీరు సింహాద్రప్పన్న గిరి ప్రదక్షిణకి వచ్చారు లేదో కామెంట్ చేయండి. వచ్చినట్టుగా అయితే మాత్రం గోవిందా గోవింద అని అయితే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే మన డ్రోన్ వ్యూస్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేస్తాము రాజమైతోనే. అండ్ ఈ గుండం దగ్గర అయితే కాలు కడుక్కొని అయితే తొలిపావంచి దగ్గర కొబ్బరికాయ కొట్టి అయితే స్టార్ట్ చేయాలి. ఇది 2 రోజులు జరిగినట్టుగా అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటున్నారా, 9వ తారీఖు 10వ తారీఖు కూడా కంటిన్యూ చేశారు. అండ్ ఇప్పుడైతే మనం కోనేట్లో అయితే స్నానం చేసి స్టార్ట్ అయిపోయాం. కొబ్బరికాయలు అయితే మోనగడు కొన్నాడు, డబ్బులు ఇచ్చాడు లేదో తెలియదు. ఈ ఖాళీ అవతారాలు ఈవెంట్ కూడా మిస్ అయిపోయామనిపించింది. అండ్ చూస్తున్నారు కదా, కొబ్బరికాయ కొట్టి ఇంకా రథం దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట అప్పటికప్పుడు స్పీడ్ స్పీడ్గా. అండ్ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుంది. మంచి మంచి క్రిమిక్లు జిమిక్లు కూడా అన్నీ ఉంటాయి. ఎందుకంటే హైలైట్ అనమాట ఇవి. ఈ మధ్యన టెక్నాలజీ కొత్త కొత్త ఐడియాస్ కూడా వచ్చాయి గిరి ప్రదక్షిణకి, అవి కూడా ఇందులో కవర్ అయిపోయినాయి. అండ్ చూడండి, నచ్చితే మాత్రం ఫాలో కొట్టేసాను. ఫైనల్ అయితే స్టార్ట్ అయిపోయాం. చూస్తున్నారు కదా, చాలా మంది ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడతారు. మీరు కొట్టారు లేదో కూడా కామెంట్ చేయండి. ముసలమ్మతో సైతం నడిచేస్తుంది అనమాట. అండ్ గంగిరెద్దులు చూడండి చాలా వచ్చాయి. అండ్ క్రౌడ్ ఇది కదా క్రౌడ్, నాకు తెలిసి మన ఇండియాలో జరిగే అతిపెద్ద GiriPradakshina అనేది ఇదే. అదే కాదో మరి కూడా మీడియా చెప్పండి. ఎందుకంటున్నారా, నాకు తెలిసిన వరకు అయితే నేను చూసిన గిరి ప్రదక్షిణలో పెద్ద GiriPradakshina మన సింహాచలం సింహాద్రప్పన్న స్వామి GiriPradakshina. అది కూడా 32 కిలోమీటర్లు అంటున్నారు. కానీ వాళ్ళు తిప్పి తిప్పి పిప్పి చేసి 38 కిలోమీటర్లు అయితే తిప్పేస్తారు. ఇంతలో మన వాళ్ళకి ఇప్పుడే చెమటలు కట్టేస్తాను, మళ్ళీ ఎండ అయ్యే టైంకి ఎలాగుంటారో కూడా ఏమీ చెప్పలేం, అంత దారుణంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే స్లిప్పర్స్ లేకుండా వెళ్ళాలి. ముసలోళ్ళు కూడా పాదరక్షలు లేకుండా మామూలు కాలుతో అయితే నడుస్తారు. అలానే ఎక్కడికక్కడ మెడికల్ క్యాంపులు ఉంటాయి, ఫుడ్ డొనేషన్స్ క్యాంపులు ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంతలో మనం ORS packet ఒకటి తీసుకున్నాం. అండ్ మళ్ళీ మనం నడకను సాగించేస్తున్నాం. అలానే ఈ GiriPradakshina అనేది భక్త ప్రహ్లాదుడు అయితే సోమవారం విగ్రహం ప్రతిష్ఠించారనమాట. ఎందుకనగా భక్త ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడిని బారి నుంచి సోమవారం రక్షించారు కనుక అప్పుడు 32 అవతారాల్లో సోమవారం వచ్చి భక్త ప్రహ్లాదుడిని రక్షించారు. ఆ టైంలో సోమవారికి ఇక్కడ ప్రతిష్ఠించి ప్రతిసారి భక్త ప్రహ్లాదుడు అయితే GiriPradakshina చేసేవారు. అది క్రమక్రమంగా ప్రజల్లోకి వచ్చి మనం కూడా చేస్తున్నాం. ఇది ఈ ఒక్కరోజు GiriPradakshina అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే దేవతలకి భూమికి చాలా దగ్గర అనుబంధం అయితే ఈ ఒక్కరోజు ఉంటుందంట. అలానే 32 అవతారాలకు సంబంధించి 32 కిలోమీటర్లు అయితే ఇక్కడ కౌంట్ చూపిస్తారు.
మోహన్ పెళ్ళి అయిపోద్ది దెబ్బకి.
డైవర్ట్ చేయడానికి. అండ్ ఇప్పుడైతే సూర్యనారాయణమూర్తి విగ్రహం ఉంది కదా, ఇక్కడికైతే వచ్చానమాట. చాలా యూనిక్ ప్లేస్లో అయితే ఈ విగ్రహాన్ని పెట్టారు. ఎందుకంటే విగ్రహం చూస్తూ వెనక నుంచి అయితే కొండలు కనిపిస్తాయి, సింహాచలం కొండ. అండ్ చూడండి, క్రౌడ్ అయితే ఆగట్లేదు, ఎవరి పని వాళ్ళు అన్నట్టుగా సోమవారం నామస్మరణతో అనేది తెలుపుతున్నారు.
మోహన్ గడికి వద్దులే, లోకేష్ గడికి అయితే మంచి పిల్ల దొరికిపోయింది.
అలానే ఈ పక్కనున్న సెంట్రల్ జైలు కూడా వచ్చాను. సెంట్రల్ జైలు దాటేయడానికి అయితే దగ్గరలో ఉన్నాం. చూడండి, ఇప్పటికి కూడా క్రౌడ్ అలానే ఉంటుంది.
అండ్ మీరు ఈసారి గిరి ప్రదక్షిణకు వస్తే మాత్రం కామెంట్ చేయండి. మీరు ఏ ఏ ప్లేస్లు కవర్ చేశారో కూడా గిరి ప్రదక్షిణలో కామెంట్ చేయండి. నన్ను చూసినట్టుగైతే HM travel vlogs అని అయితే కామెంట్ చేయండి.
పెళ్లి చూపుకెళ్ళాడు లోకేడు. ఓకే,
అలానే గిరి ప్రదక్షిణలో మీ ఫ్రెండ్స్ మీద ట్రోల్స్ చేసుకుంటే ఎంతమంది ఇలా GiriPradakshina కొనసాగించారో కూడా కామెంట్ చేయండి.
వెళ్ళిపోతావా
రేపు గ్యారంటీ నేను ఇస్తాను 100% నేను నడుచుకుని
నడుచుకుని కొండ మీదకి?
నడుచుకుని వచ్చేది.
రాత్రి ఈ టైం అయినా సరే జనం అయితే తగ్గలేదు, ఒక సముద్రమే అనుకోవచ్చు. పూరిలో ఎలా కనిపిస్తుంటారో అలానే కనిపిస్తుంటారు, ఫుల్ క్రౌడ్ అనమాట. అండ్ మీరు వస్తే మాత్రం కామెంట్ చేయండి మర్చిపోకుండా మాత్రం. అలానే ఫ్రీగా పెట్టిన అన్నదానం ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అండ్ ఫైనల్ అయితే మనం హనుమంత్ వాక్ ఏరియాల దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తే స్టార్ట్ అయిపోయింది అనమాట. వికెట్ కూర్చుడిపోతుంటారు, సిగ్నల్స్ అందట్లేదు, బుర్ర పని చేయట్లేదు, జెండు బాంబులు స్ప్రేలు కుడుతూనే ఉన్నారనమాట. ఈ వాసనకి తట్టుకోలేకపోతున్నాం, ముక్కు బద్దలైపోతుంది. ఫుడ్ విషయంలో అయితే తగ్గేదే లేదనమాట. ఎక్కడికక్కడ పెడుతున్నారు, ఫుడ్ రెడీ చేస్తున్నారు వేడి వేడిది.
కాలు పీకుతానియా, కాలు పీకుతానియా.
వీళ్ళ ఐడియా చూడండి, చాలా బాగుంది, ఎవరికి ఇబ్బంది లేదు. అండ్ ఇప్పుడు మనతో చింటూ బాయ్ కూడా GiriPradakshina చేస్తాడు, చూస్తాను. మీరే చేసేది నేను చేస్తానేసి వచ్చేస్తాడు. అండ్ బయట ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఇంకా చూస్తే వీళ్ళకి తలనొప్పులు వచ్చినట్టు ఉన్నాయి, కూకుడు పనులు. ఇటు పక్కన అయితే వీళ్ళు హంగామాతో ఊపికి వెళ్ళిపోతున్నారు.
ఏంటి బట్టలు తప్పనియా? గుడి గిరిప్రదక్షిణకి వచ్చాను, నడుస్తున్నా చెప్పు.
ఓకే గూగుల్ ఆన్ the way నడుస్తున్నా.
ఫైనల్లీ మనమైతే హనుమంతవాక దగ్గరికి అయితే వచ్చేసాం. హనుమంతవాక దగ్గరికి వచ్చామంటే సగం కంప్లీట్ అయినట్టు అనమాట దూరం అనేది. అండ్ ఇంతలో మన సబ్స్క్రైబర్స్ అలానే మన అన్నదమ్ములైన శంకర్ గాడు, సాయి గాడు, మన సబ్స్క్రైబర్స్ ఓపెనింగ్ నుంచి చాలా మంది వచ్చారు. ఫైనల్లీ ఇక్కడి నుంచి కూడా మొదలెట్టాము. ఇంతలో మన యూట్యూబర్, కొత్త యూట్యూబర్ కూడా మనతో కలిశాడు. ఆడు ఎవడనేది మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, సిటీలోకి ఎంటర్ అయిపోయాం. చాలా క్రౌడ్ ఎక్కువ అయిపోద్ది అనమాట. సిటీలోకి వచ్చామంటే ఒక పక్క ట్రాఫిక్, ఒక పక్క మనం వెళ్ళే వే అనేది ఈ ట్రాఫిక్ లో ఇబ్బంది. ఇప్పుడు చూస్తున్నాం కదా, కార్తీక్ అనమాట, మన తిరుపతి యూట్యూబర్ అనమాట. కుర్రోడు SRIKAKULAM నుంచి వెళ్ళి తిరుపతిలో సెటిల్ అయిపోండు. అండ్ ఇప్పుడు చూడండి, కాళ్ళ నొప్పులు స్టార్ట్ అయ్యాయి, కింద మీద నవ్వుకోవడమే. ఈ టెక్నాలజీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి.
ఫీల్ అవుతున్నాను రా.
అక్కడ ఉండిపోయింది, ఎత్తుకుని వెళ్ళు. లోకేష్ గారు ఏడుస్తాడు.
లోకేష్ మామ కోసం అయితే ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చి ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం.
కొంతండి మోహన్ గడు.
నా దగ్గర డబ్బులు లేవు. నేనైతే
10 రూపాయలా?
40 రూపాయలు బొక్క.
బే.
ఇప్పుడైతే డాక్టర్స్ కాలనీలో అయితే ఉన్నాం. ఈ డాక్టర్స్ కాలనీ తర్వాత అయితే మనకి వైజాగ్లోనే 102 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. అది కూడా సింహాచలం కొండకి బ్యాక్ సైడ్న చూస్తున్నారు కదా, చాలా పెద్దది. మీరు చూసారు లేదో కామెంట్ చేయండి ఈ GiriPradakshina టైంలో. అండ్ అలా తిరుగుతూ తిరుగుతూనే ఉండాలి, పిప్పి అయిపోయింది అనమాట ఒళ్ళు మొత్తం. చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఎక్కువైపోయిందో, సింగిల్ క్రౌడ్ లైన్ అయిపోద్ది అనమాట. ఇంకా సింగిల్ వేస్లో వెళ్ళాల్సి వస్తుంది.
గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా.
ఉంటాయి అక్కడ.
ఇది GiriPradakshina రూట్ మ్యాప్ చూసారు కదా. అండ్ ఇలా ముందుకు వచ్చేసామన్నమాట. చూడండి ఈ క్రౌడ్, ఇక్కడ పాలు ఇచ్చారు, పాలు టీ అయితే తాగాము. ఇంతలోపు అయితే డౌన్స్ అయిపోయారు, ఎందుకంటే ఎన్ఏడి హైవే మీదకి వచ్చేసాము. కాలు పీకులు మొదలయ్యాయన్నమాట ఒక్కొక్కరికి. దొర్లేస్తాను రోడ్డు మీద. మనమైతే నెవర్ గివ్ అప్ ఇద్దాం అనుకున్నాను, ఇంతలోపు నా పని కూడా అయిపోయింది, కూర్చోవాల్సి వస్తుంది. లోకేష్ గారు చూడండి ఎంత ఆనందపడుతుండో. ఆడు బెట్టగట్టాడు, ఆడు కూర్చోలేదు, నేను కూర్చున్నాను, మరి ఏం చేయలేము. అండ్ ఇప్పుడు ఎలా స్టార్ట్ అయిపోవడమే. వీళ్ళు చూసారా, అలానే నాకైతే కొంచెం ఇరిటేట్ అనిపించింది ఏంటంటే చెప్పులు వేసుకుని నడిచారు. దేవుడి గురించి నడిచేటప్పుడు కూడా చెప్పులతో నేటి నడుస్తున్నారు, అది నాకు అర్థం కాలేదు.
ఇంకా 7 కిలోమీటర్లు ఉందా? వచ్చింది గొర్రె.
ఇక్కడ లాస్ట్ 7 కిలోమీటర్స్. ఇంతలో చాలా మంది పడుకుడిపోయారు. 2 కిలోమీటర్లు మైనస్ అవుతుందని అయితే డిఐడిఓ పక్క నుంచి అయితే ఒక రోడ్డు డైవర్ట్ ఇచ్చారనమాట. ఆ డైవర్షన్లో అనేది ఉన్నాం మేము. ఈ డైవర్షన్ అనేది చాలా ఇరుకు, మీరు వెళ్తే మాత్రం ఎన్ఏడి రోడ్ నుంచి వెళ్ళిపోయండి గోపాలపట్నం సైడ్, లేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే సింగిల్ వే ఈదులు అంటే వెళ్ళాలి. ఫైనల్ అయితే వచ్చేసాం. సింహాచలం ఎంట్రీ అయ్యామనగానే గొప్ప ఆనందం వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఇంత కష్టం ఒక్కసారి తీరిపోయింది అనుకుని ఇంతలోపు ఇక్కడి నుంచి కిలోమీటర్న్నర నడాలి. చూడండి ఇప్పుడు చూడండి క్రౌడ్ అనేది ఇది కదా మనం చూడాల్సింది. ప్రతి ఒక్కరు అయితే ఆనందపడిపోతుండ్రు. అండ్ మోహన్ గడు డిమ్ అయిపోయింది అనమాట. ఇక్కడ వేడి వేడి దద్దోజనం తీసుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. వ్యూ అయితే వేరే లెవెల్ అనమాట. చూడండి అందరూ మనకేసి చూస్తుండ్రు. Last half an hour walk అనమాట. చాలా కఠినంగా ఉంటుంది. ఇంతలో పెండలు వేసిపోయింది. ప్రతి ఒక్కరు పరిగెట్టడం మొదలెట్టారు. వాళ్ళతో పాటు నేను పరిగెట్టడం అయితే మొదలెట్టాను అనమాట. చూస్తున్నారు కదా, ఎవరు ఆగడానికి అయితే నచ్చుకోవట్లేదు, కాళ్ళు అయితే మండిపోతున్నాయి. అండ్ మీరు ఎలా పరిగెట్టారు కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను కొబ్బరికాయ దగ్గరికి వెళ్ళాను అనమాట. ఎలా వీధుల్లోకి వెళ్ళగానే ఇక్కడ అంకల్తోనైతే మన మాధవ్ గడు అయితే కనిపించాడు నాకు. చూడండి వీళ్ళు ఏటి పని చేస్తారు, టెక్నాలజీ అన్నాడు అనమాట అడిగితే. అండ్ ఫైనల్ అయితే టెంపుల్ దగ్గరలోకి వచ్చేసాం. అలానే కొండ సైడ్ వ్యూ చూస్తే మాత్రం వేరే లెవెల్ అనమాట. అండ్ చెప్పాల్సిన పని లేదు, GiriPradakshina మీరు వస్తే మాత్రం ఈ ఫీల్ అనేది మీకు తెలుస్తుంది. కొబ్బరికాయలు కొట్టడానికి ప్లేస్ లేక రోడ్డు మీద కొట్టేశారు. చూడండి ఫుల్ కుప్పలు అనమాట. ఈ ఫుల్ క్రౌడ్లో ఏం చేయలేము మరి. కొన్ని టన్నులు వచ్చి ఉంటాయి కొబ్బరికాయలు వీళ్ళకి. అండ్ మందుకు కూడా కొబ్బరికాయ కొట్టడానికి అయితే రెడీ అయిపోయారు. మన కొబ్బరికాయ అసిస్టెంట్ని అయితే పిలిచాను, అదే మన లోకేష్ గడిని. మోహన్ గడితో డిస్కషన్లో ఉన్నాడు అనమాట, డీప్ డిస్కషన్. మోహన్ గడు ఎలిగాడట ఆడి మీద. అండ్ ఫైనల్ అయితే నేను కూడా కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళాను. ఇక్కడ డేంజర్, ఆడి కొట్టాను పగలలేదు. ఇక్కడికి వెళ్ళి అయితే వేరే దగ్గర కొట్టడానికి అయితే నేను వెళ్తున్నాను.
కొబ్బరికాయ కొట్టు అయితే కంప్లీట్ చేసేద్దాం. ఈ ఎదవాళ్ళ సగం దరిద్రం, ఆ ఎదవాళ్ళ సగం దరిద్రం, ఎవడు సెట్ అవ్వకుండా పోయిండు.
నడిచి ఎక్కుతామంటే కష్టం, బస్సు ఎక్కుదాం, ఫ్రీ బస్ అట.
ఫైనల్ అయితే కొబ్బరికాయ కొట్టేసి అయితే స్వామివారి దగ్గర అయితే చెప్పేశాను, స్వామి వచ్చి GiriPradakshina కంప్లీట్ చేస్తానని. కొబ్బరికాయలు చూడండి కుప్పలు అవుతున్నాయి. అలానే వీళ్ళు ఇక్కడ ఇప్పుడు కూడా స్టార్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే 9, 10 తారీఖులు అయితే జరుగుతుంది అనేది అక్కడ మెన్షన్ చేశారు కాబట్టి. అండ్ ఫైనల్ అయితే బస్సు అయితే ఎక్కేసాను నేను. మన బాబు ఉన్నాడు కదా బాబు, అదే లోకేష్ బాబు. ఇప్పుడైతే టెంపుల్లోకి అయితే రెడీ అయిపోయాం. బస్సు కూడా స్టార్ట్ చేస్తాడు. GiriPradakshina మహోత్సవం తేదీలు 9, 10 తారీఖు. అండ్ టెంపుల్కి మీదకి వెళ్ళడానికి బస్సులు రెడీ ఉన్నాయి. పాట పాడుకునేది వెళ్ళిపోతాను. టెంపుల్ దగ్గర కూడా వస్తాను ఆ పాట కంప్లీట్ అయ్యేలోపు. అండ్ టెంపుల్లోకి అయితే ఉన్నాను. అండ్ ఇక్కడ నుంచి అయితే మొబైల్ ఎలా లేదు, మొబైల్ క్లోజ్ చేస్తాను అనమాట. టెంపుల్ వ్యూ అనేది ఇలా ఉంటుంది. దర్శనం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అలా లోనికి అయితే వచ్చాను. మొబైల్ అయితే నార్మల్ డేస్లో అయితే ఎంట్రీ చేయరు లోనికి. రాయితో కట్టిన మన టెంపుల్ ఇది సింహాద్రప్పన్న స్వామి టెంపుల్. మన ఉత్తరాంధ్రలో పిలుచుకునేది సింహాద్రప్పన్న స్వామి అనేసి ఎక్కువగా అయితే పిలుచుకుంటారు. అండ్ ఇక్కడైతే కిందన GiriPradakshina చేయలేము అనుకున్న వాళ్ళు అయితే గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ కంప్లీట్ చేస్తారనమాట. అది మీ ఎంతమంది తెలుసో కూడా కామెంట్ చేయండి. తెలిస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ టెంపుల్ వ్యూ అనేది వేరే లెవెల్. డ్రోన్ షూట్ అయితే రావడానికి అయితే లేదు, నాన్ ఫ్లయింగ్ ఏరియా అని చెప్పారు అనేసి ఆపేసాను. డ్రోన్ మనోడితో తేనివ్వలేదు. అండ్ వీడియో కూడా కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం గురించి అయితే వెళ్తున్నాము. సోమవారం దర్శనం అయితే వేరే లెవెల్ అనమాట. చాలా ప్రశాంతంగా అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఎక్కడైతే ఈ రాయల మీద రాయలు పెట్టి అయితే కోరికలు కోరుకుంటారో అది మీకు ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. అలానే మీరు కూడా కోరుకున్నారో లేదో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రసాద కౌంటర్ గోకులం కేసు వెళ్ళడానికి అయితే టైం లేదు, ఫుల్ క్రౌడ్ ఉంది. టెంపుల్ అయితే వేరే లెవెల్ అనమాట. ఎదుర్కొన్నది కళ్యాణ మండపం. ఇప్పుడు మళ్ళీ బస్సు కోసం మనం వెయిటింగ్. బస్సు ఆల్రెడీ వచ్చింది. బస్సు కూడా ఎక్కడానికి వెయిట్ చేసేటప్పుడు తోస్తారు. ఏదో విధంగా అయితే బస్సులోకి వచ్చాను చూడండి, ఫుల్ బిజీ క్రౌడ్లో అయితే ఉంది. అలా అలా తిరుగుతూ అయితే కిందకైతే వ్యూ చూశాను. వ్యూ అయితే మాత్రం వేరే లెవెల్ అని చెప్పొచ్చు. విండో సీట్ అయితే ఇవ్వలేదు పిల్లోడు. అండ్ బస్సు కూడా దిగిపోతుంది. మీరు ప్రదక్షిణకు వస్తే మాత్రం మామ కామెంట్ చెయ్యు ఎలా జరిగిందో నీకు. నాకైతే వేరే లెవెల్లో జరిగింది నా ఎక్స్పీరియన్స్. మనం
ఫైనల్లీ మన బండి దగ్గరికి అయితే వచ్చేసాం. ఎండ అయితే దోలు తీరుస్తుంది, దానికి తోడు నడుస్తుంటే మంట అంటే వేరే లెవెల్ అనమాట. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్కడి నుంచి అయితే రిటర్న్ అయితే వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నారు. కాల్ అయితే రావట్లేదు అనమాట ఒక్కొక్కరికి. చాలా మంది అయితే అనుకుంటున్నారు GiriPradakshina అయితే చాలా సులభం అనేసి, దోలు తీరిపోతుంది. ఫైనల్లీ అయితే మన ఊరు అయితే వచ్చేసాను. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కొత్త వీడియోతో కలుస్తా.